అన్ని వర్గాలకు సమన్యాయం గోరంట్ల కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతోందని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు సాటిలైట్ సిటీ బాటర్ సీసాల ఫ్యాక్టరీ పుణ్యక్షేత్రం వెళ్లే రూట్లో ఆదర్శ దివ్యాంగుల ఆశ్రమం వార్షికోత్సవంలో ఆయన పాల్గొన్నారు దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు దివ్యాంగులను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతోందని చెప్పారు очку ok relasyon Bu子 station hai lalu